హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో 426 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు పట్టాభిపురంలో G+1 independent house అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 426 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. ఇది నార్త్ సైడు, సౌత్ సైడు రెండు సైడ్లు కూడా దీనికి రోడ్డు అనేది ఉందండి. ఈ రెండు కూడా 20 ఫీట్ రోడ్డు అన్నమాట అండి. కానీ మెయిన్ ఎంట్రన్స్ మాత్రం సౌత్ సైడ్ అనమాట అండి. ఇక్కడ చూసుకోవచ్చు మనం స్క్రీన్లో. అలానే ఈ బిల్డింగ్ కట్టి సుమారు ఒక 10 ఇయర్స్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. ఇక్కడ చూసుకోవచ్చండి, 426 గజాల ల్యాండ్ మాత్రమే 2,50,00,000 పైనే ఉందండి. మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి 3.5 కోట్లు పైనే అవుతుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 1,96,00,000కు సేల్కి అనేది వచ్చిందండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది 1,96,00,000 నుంచి స్టార్ట్ అయ్యి 2 కోట్లు, 2,20,00,000 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.